ఏపీ కేబినెట్ వివరాలపై మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
కళాశాలల్లో గైనిక్, పేడియాట్రిక్, అనస్థీషియా విభాగాల్లో 95 పోస్టులు భర్తీ చేయాల్సిందిగా ప్రతిపాదిస్తే దానికి కూడా మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది. విజయనగరం జిల్లా చీపురుపల్లి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో 50 పడకల నుండి 100 పడకల ఆసుపత్రికి అప్గ్రేడ్ చేస్తూ తీసుకున్న నిర్ణయానికి మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 7 ప్రభుత్వ ఆసుపత్రుల్లో క్యాన్సర్ చికిత్సలో అవసరమైనటువంటి అత్యాధునిక చికిత్స అందించేందుకు కొత్త క్యాన్సర్ విభాగాలను ఏర్పాటు చేయాలని ఈ నిర్ణయానికి మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది. 7 ప్రభుత్వ జనరల్ ఆసుపత్రులు Srikakulam, Kakinada, Vijayawada, Ongole, Nellore, Tirupati, Anantapuram cancer hospital oncology and radiation surgical medical oncology విభాగాల్ని ఏర్పాటు
ఎవీస్ హాస్పిటల్లో GAE అనే ట్రీట్మెంట్ వచ్చింది. కీళ్ళ మార్పిడి అవసరం లేదు అని చెప్పారు. GAE ట్రీట్మెంట్తో ఇప్పుడు నాకు నొప్పులు లేవు, ఏం లేవు.
చేయటం దానికి సంబంధించిన 64 ఉద్యోగాలు అంటే పోస్టులను ఏర్పాటు చేయాలనేటువంటి ప్రతిపాదనకు మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది. ఇక డిసెంబర్ 21వ తారీఖు ముఖ్యమంత్రి జగనన్న జన్మదినం, పుట్టినరోజు. ఆ రోజు ఆయనకు అత్యంత ఇష్టమైంది ఈ రాష్ట్రంలో పేదరికం మీద యుద్ధం చేయాలంటే విద్య అనే ఆయుధం పేదవాడి చేతిలో ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానానికి, పేదరికం మీద యుద్ధం చేయాలంటే పేదవాడి చేతిలో విద్య అనే ఆయుధం ఉండాలని ఆలోచించిన లేదా ఆశయం మనకు చెప్పినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానానికి తోడుగా 27వ తారీఖున 8వ తరగతి చదువుతున్నటువంటి ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో విద్యార్థులకు ట్యాబులు పంపిణీ కార్యక్రమం సరే 638 కోట్ల రూపాయల వ్యయంతో 4,35,000 ట్యాబులు పంపిణీ 6వ తరగతి ఆ పై తరగతి గదుల్లో ప్రతి గదిలో పంపిణీ, ట్యాబులు పంపిణీ 4,35,000 ట్యాబులు పంపిణీ. 6వ తరగతి ఆ పై తరగతి గదుల్లో ప్రతి గదిలోనూ ఒక ఐఎఫ్ఈ చొప్పున 62,000 తరగతి గదుల్లో ఐఎఫ్ఈలు ఏర్పాటు చేయడానికి గతంలో పోలిస్తే మరింత మెరుగైనటువంటి ట్యాబ్ కెపాసిటీ, విదేశీ భాషలు నేర్చుకునేందుకు వీలుగా డియోలింగ్ యాప్, విద్యార్థుల సందేహాలు నివారణ కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇదొకటి బాగా ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ని కూడా ఈ నెల 21వ తారీఖున జగనన్న పుట్టినరోజు సందర్భంగా విద్యార్థులకు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం డిసెంబర్ 21 నుండి 31వ తేదీ వరకు ఈ ట్యాబుల పంపిణీ కార్యక్రమాన్ని చేయాలని తీసుకున్న నిర్ణయానికి మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది. జనవరి 9, జనవరి 10 నుండి 23 వరకు ఆసరా, అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు మాటలు నమ్మి మోసపోయిన, అబద్ధాలు నమ్మి మోసపోయిన అక్క చెల్లెళ్లకు వారు ఏదైతే రుణపరపతి సంపాదించి బ్యాంకుల దగ్గర అప్పులు తెచ్చుకున్నారో మహిళా రుణమాఫీ అనేటువంటి పథకానికి ఆసరా కార్యక్రమం అనేటువంటిది పెట్టి 4వ సంవత్సరం, అంటే 4 దఫాలుగా వారు తీసుకున్న అప్పును మొత్తం చెల్లిస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ 4వ దఫా కింద సో ఇప్పటికే 78,81,000 మంది అక్క చెల్లెమ్మలకు 19,165 కోట్లు 165.28 క్రోర్స్ పంపిణీ చేశారు.